బ్రతికించేది. నా బాధలలో నీవు పలికితే, నీవు పలికితే నాకు మేలయా, నీ దర్శనమే నాకు చాలయా, నీ దర్శనమే నాకు చాలయా, నాతో మాట్లాడు ప్రభువా, వే మాట్లాడుమయ్యా. ప్రభునందు ప్రియులారా, మరి ఇంతవరకు ప్రభు నామములో ఆరాధన చేస్తున్నాము. పాటలు పాడి ప్రభువుని ఘనపరిచి మహిమపరిచినాము. మనము ఆయన పాదాల చెంతన చేరి ఈ రీతిగా ఆయన్ని సేవించినాము. ఈరోజు మనం దేవుని దివ్యవాక్యములోంచి కొన్ని పాఠాలు మనం నేర్చుకోవటానికి ప్రభునామంలో ఇష్టపడుతున్నామండి. మనము ప్రభువు కృపలో ఎలా బ్రతకాలి, మనం ఎలా బ్రతకాలి, ఈ అంశాన్ని మీకు చెప్పడానికి ఇష్టపడుతూ ఉన్నాను. మనము ఎలా బ్రతకాలి అనే విషయాలు బైబిలే చెప్పాలి. ఎందుకనంటే ఈ బ్రతుకు ఇప్పుడు బ్రతుకుతున్నామే, ఈ బ్రతుకునిచ్చింది ఆయనే. కాబట్టి ఎలా బ్రతకాలి అనే విషయాలు కూడా ఆయనే తన గ్రంథంలో వ్రాయించినాడు. చాలామంది బైబిల్ తెలియకుండా వారు బ్రతుకుతూ ఉంటారు. అందులో కూడా వారు ఎలా బ్రతకాలో బైబిల్ ఎరగని వారికి కూడా దేవుడు మనస్సాక్షి అనే దానిని పెట్టాడు. ఈ మనస్సాక్షి అనేది ఖచ్చితంగా దేవునికి అనుసంధానమై ఉంటాడు. ఇప్పుడు మనకి మనస్సాక్షినిచ్చాడు, బైబిల్ని ఇచ్చినాడు. లోకస్తులకి అనేకులకు మనస్సాక్షి ఇచ్చినాడు. ఆ మనసుని అందు ఆయన ఏం చేస్తాడంటే తన ఆలోచనలను పెడుతూ ఉంటాడు, తన నిర్ణయాలను పెడుతూ ఉంటాడు.
తన నిర్ణయాలు తన ఆలోచనలను పెట్టి నడవమని చెప్తాడు. అలా నడుస్తానికి ఆస్కారం ఉందండి. కాబట్టి ఈరోజు మనం గమనించవలసిన విషయం, మనం అర్థం చేసుకోవలసిన విషయం ఏమిటి అంటే, ఇప్పుడు మనం ఎలా బ్రతకాలి అనేది మన చేతిలో ఉన్న గ్రంథాన్ని, మనం పరిశోధించి ఆలోచన చేస్తే మనకు చాలా సంగతులు అర్థమగుతాయి. కీర్తనలు 37వ కీర్తన 27వ వచనం ఇలా చెబుతుంది. 37వ కీర్తన 27వ వచనం, కీడు చేయుట మాని మేలు చేయుము. కీడు చేయుట మానాలి, ఆ తర్వాత ఏం చేయాలి? మేలు చేయాల. అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు అన్నారు. నిత్యము నిలిచెదు అనే మాటకు అర్థం ఏంటి చెప్పాలమ్మా? నిత్యము నిలిచెదు అనే మాటకు ఇప్పుడు ఉదాహరణకు ఇక్కడ 100 ఏళ్ళు బ్రతికేస్తామని కాదు. 100 ఏళ్ళు బ్రతికినా నిత్యము కాదు, అది నిత్యము కాదు. 100 ఏళ్ళు బ్రతికినా, 150 ఏళ్ళు బ్రతికినా అది ఎంత మాత్రం నిత్యము కాదు. నిత్యము బ్రతకటం అంటే అది దేవుని కృపలో ఆయన పరలోకములో నిలుచుట, ఆయన పరలోకములో నిలుచుట. ప్రస్తుతానికి ఎక్కడున్నాం మనం? భూమి మీద ఉన్నాం. పరలోకానికి తీసుకుని వెళ్తానికి ఆయన వస్తాడు. ఆయన వచ్చేలోపు ఒకవేళ చనిపోతే చనిపోతాము, బ్రతుకుంటే బ్రతుకుంటాం. కాబట్టి చనిపోయినా బ్రతికినా మనం నిత్యము నిలుచుందుము. ఇది గుర్తుపెట్టుకోవాలి. మరణమైనా కూడా ఏది మరణం అవుతుందంటే శరీరమే తప్ప నీవన్న ఆత్మ మరణము నీకు లేదు. ఎందుకు? నీవు ఆయనలో ఉన్నావు. యేసుక్రీస్తు ఇచ్చు రక్తధారలలో విమోచించబడ్డావు, కడగబడ్డావు. కాబట్టి నీకు మరణము లేదు. కాబట్టి ఇప్పుడు నీ మనసు కూడా మారింది, ఇప్పుడు నీ హృదయం కూడా మారింది. ఎలా మారింది? కీడు చేసే తలంపు కాదు. గతంలో మాటకు మాట, గతంలో దెబ్బకు దెబ్బ, ఇప్పుడు నీవు రూపాంతరపరచబడ్డావు. కాబట్టి ఒక మాట అనిపించుకున్నా పర్వాలేదు, నిదానముగా మాట్లాడే కృప దేవుడు నీకు ఇచ్చినాడు. అందుకును కాబట్టి దేవుని వాక్యం అంటుంది, కీడు చేయుట మానాలి, కీడు చేయుట మానాలి. కీడు చేసే విధానము నుండి మనం విడుదల పొందాలి.
అప్పుడు మనము దేవునిలో మేలులు పొందుతామండి. కీడు చేయుట మానాలి. 52వ కీర్తన 3వ వచనం, మేలు కంటే కీడు చేయుటాయు నీతి పలుకుట కంటే అబద్ధము చెప్పుటయు నీకిష్టము. మానవుని నైజం ఏంటండి? ఒకడికి మేలు చేయటం కంటే మానవుడు ఆలోచన కీడు చేయటానికి ఇష్టపడతాడు. సత్యము పలుకుట కంటే, నీతి పలుకుట కంటే ఏం చేస్తాడండి? అబద్ధం పలుకుట మనకిష్టం. మన ఇష్టాన్ని ఏం చేసాము ఇప్పుడు? ఆ కల్వరి రక్తధారల యందు విశ్వాసం ఉంచి సిలువేయబడిన. అమ్మా, సిలువేయబడ్డావా లేదా? పూర్వం ఉన్నట్టుగానే బతుకుతున్నావా? పూర్వం ఉన్న మనసేనా? పూర్వం ఉన్న హృదయమనే? పూర్వం ఉన్న తలంపులేనా? అట్లయితే మారు మనసు పొందాలి. ఇప్పుడు నువ్వు కీడును విడిచిపెట్టాలి. ఇప్పుడు నీవు మేలు పలుకుటలోనే ఇష్టపడాలి. ఇప్పుడు నీతిని గురించి పలుకుటలోనే ఇష్టపడాలి. అప్పుడే నీవు దేవుని బిడ్డగా ఉండగలుగుతావు. ఒకవేళ నీవు కపటమైన మాటలు పలుకుతూ ఉంటే, 4వ వచనం చూడండి, కపటమైన నాలుక గలవాడా, అధిక నాశనకరములైన మాటలే నీకిష్టము. కావున దేవుడు సదాకాలము నిన్ను ఏం చేస్తానంటున్నాడైనా అనగగొట్టును అంటున్నాడు. కాబట్టి దేవుణ్ణి ఎరిగిన నీవు దేవునిలో ఉండి భయభక్తులు కలిగి విశ్వాసములో ఉండి కీడు చేయుట మాని మేలు చేసి అబద్ధము చెప్పుట మాని ఆ సత్యము పలికి నువ్వు జీవించినట్లయితే నిన్ను దేవుడు హెచ్చిస్తాడు, అనగదొక్కడు. నిన్ను దేవుడు తలగా చేస్తాడు కానీ తోకగా ఉండనివ్వడు. ఆత్మ సంబంధమైన ఐశ్వర్యం ఇస్తాడు, ఆత్మ సంబంధమైన ధననిధులు ఇస్తాడు, ఆత్మ సంబంధమైన గొప్ప భాగ్యాన్ని ఇస్తాడు. ఓ ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది అన్నట్టుగా అలాంటి కీర్తి నీకు ఇస్తాడు. కాబట్టి మనము కీడు చేయుట మానాలి. ఇక మనం ఇంకాను కొన్ని విషయాలు ఆలోచన చేద్దాం. యోహాను సువార్త 8:11 వచనంలో ఒక మాట ఉంది చూడండి. ఆమె వ్యభిచారమందు పట్టబడింది.
వ్యభిచారమందు పట్టబడినప్పుడు మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా రాళ్ళు రువి చంపాల్సిందే అమ్మా, రాళ్ళు రువి చంపేయాలి. కానీ దేవుని కృపను బట్టి ఆమె ఏం చేసింది? రక్షకుడు దగ్గరికి వచ్చింది. రక్షకుడు చెప్పిన మాటను బట్టి ఒక్క రాయి పడిందా మీద? పాపానికి శిక్ష పడాల. కానీ ఆ రాళ్ళన్నీ యేసు శిలువ మీద భరించినాడు. ఆ రాళ్ళన్నీ యేసు శిలువ మీద భరించినాడు. అందుకనే మన పాపముల కొరకు, మన అపరాధముల కొరకు చనిపోయిననే మాట మనం చదువుతున్నామండి. మీకు అర్థమవటానికి బాగా చెప్తున్నాను. మన పాపముల కొరకు, మన అపరాధముల కొరకు ఆయన చనిపోయినాడు. మనం పొందవలసిన శిక్ష ఆయన భరించినాడు. వ్యభిచారం ఆమె చేసింది, రాళ్ళు ఆమె మీద పడాలి కానీ ఆమె మీద పడలేదు. ఇప్పుడు ఆమెతో అంటున్నాడు, అమ్మ నువ్వు ఇక ఏ పాపమును చెయ్యకుము, నీవు వెళ్ళి ఇక ఏ పాపము చెయ్యకుము. 8:11 వచనంలో నువ్వు వెళ్ళి ఏ పాపమునిక చేయకు. ఇక ఏం చేయాలి? ఎలా బతకాలా? ఇప్పుడు మేలుకరముగా బ్రతకాల, మేలుకరముగా బ్రతకాల. రెండవది మేలు చేయుము అనే మాటకు అమ్మ అంటున్నారా? ఫస్ట్ మేలు అంటే ఏంటి తెలుసా అండి? మనము కొందరికి మేలు చేస్తాము, కొందరిని మేలు చేయకపోయినా పర్వాలేదు, కానీ కీడు చేయకూడదు. ఫస్ట్ నువ్వు అలా ఉండాలి. నీ చేతనైతే 10 రూపాయలు ఈ పర్లేదు, లేనిచో 10 రూపాయలు ఇవ్వద్దు. ఇచ్చే మనసు కలిగి ఉండి ప్రార్థన చేయి. కీడు మాత్రం ఎంత మాత్రమో చేయకు. పరామర్శించడానికి ఎవరైనా ఒంట్లో బాగోపోతే రోగాలతో ఉన్నప్పుడు పరామర్శించడానికి వెళ్తారు కదా. వెళ్ళినప్పుడు నోటికి చిక్కం పెట్టుకుని మాట్లాడండి. ఆ బాధలో ఉన్న వ్యక్తి ఆ బాధ కూడా నా బాధేనా అని బాధపడండి అక్కడ, అంతే. ఆ బాధ కూడా నాదే అని బాధపడండి, అంతేగాని వెళ్ళి ఇందా చెప్పాను కదా, ఆయన గాయాల్లో గాయపెట్టి ఏలిట్టి కెలకొద్దు. ఉదాహరణకి నేనే మంచం మీద పడున్నాను అనుకో, ఏం పాపం చేశాడో అన్నవానికి వెళ్ళి ఏం చేసినట్టు, ఏం చేసినట్టు నువ్వు నా రోగం కాస్త ఏమైపోద్ది? కాబట్టి నువ్వు మేలు చేసే సహోదరివి కావు. కాబట్టి ఎవరి విషయంలో అయినా సరే జాగ్రత్తగా అలా ఉండాలి, అలా ఉండాలి, అలా ఉండి అలా చేయాలి. కాబట్టి నీ చేతనైతేనే మేలు చెయ్యి, చేత కాకపోతే ఊరుకుండుట చాలు, అది మేలు.
ఊరుకుండుట చాలు, అదే మేలు. ఇకపోతే బల్ల దగ్గరికి మీరు చేరారు కదండి, రొట్టు పాత్ర. అమ్మా, రొట్టు పాత్ర తీసుకున్న వారి మీద ఏం బాధ్యత ఉంది తెలుసమ్మా? సువార్త చెప్పే బాధ్యత ఉంది. మీకు ఇంకా అది అర్థం కావట్లా. సువార్త చెప్పే బాధ్యత ఉంది మీకు. సువార్త చెప్పాలి, చెప్పేవారికి సహకారము అందివ్వాలి. అక్కడ ఉన్న సంఘం వారు అందరూ కలిసి నెలకోసారి సువార్త చెప్పిస్తున్నారు. వారు ఈవులిచ్చి మీకు గతంలో ఒకసారి జ్ఞాపకం చేశాను, ఎవరైతే ఇక్కడ హృదయంలో తీర్మానం కలిగి ఉంటారో వారు దేవుని దగ్గరికి వస్తున్నారు. దీన్ని మీరు మనసును పెద్ద చేసుకోవాలి. దేవుడు మీకు దీవెనలు ఇస్తాడు. మీరు బల దగ్గరికి చేరుతున్నారు. శ్రేష్టమైంది సువార్త చెప్పించడం లేక చెప్పడం మేలు అని రాయబడి ఉందండి. ఇక విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడల వారి అవసరతలు మనం అడిగి తీసుకోవాల్సిన వారమై ఉన్నాం. మనం తీర్చుకోవాల్సిన వారమై ఉన్నాం. వాడు చేసింది మొత్తం. ఓకే, చూడండి, విశ్వాస గృహం యొద్దకు చేరిన వారి ఎడల మనము మర్యాదగా నడాలి. మర్యాదగా నడాలి. ఒకటి సువార్త చెప్పాలి, ఒకటి నీ చేతనైనంత మట్టికి మేలు చేయి, లేకపోతే ఊరుకో, కీడు చేయకు. రెండవది సువార్త చెప్పించాలి. మూడవది ఏంటంటే, ఇప్పుడు నువ్వు కూడి ఉన్నావు, ఇక్కడికి ఎవరో ప్రార్థన అవసరతల కొరకు వచ్చారు, లేకపోతే వినటానికి అని వచ్చారు, గ్రహించడానికి వచ్చారు. ఆమె వింటున్నారా? మీరు వినండి, అంతకంటే ఇంకేం చెయ్యొద్దు. అర్థమైందండి?
వెళ్ళిపోవడము కొంత
ఇప్పుడు మీరు ఎవరైనా కొత్త వారు వచ్చినప్పుడు ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి? విశ్వాస గృహానికి చేరిన వారి ఎడల అన్నారు. మనం ఎలాగ ఉండాలి? ఉదాహరణకి నేను ప్రసంగం చేస్తున్నాను, వచ్చితే నాకు ముందే కనపడతారు. ఆ తర్వాత మీరు ముఖం ఇలా తిప్పి ఆమెని లేకపోతే అతన్ని మీరు చూశారు. చూసినట్టు ఏం చేయాలా? ఏం చేయాలో నోటితో చెప్తే ఏం చేయాలమ్మా? ఆ వ్యక్తి కొత్త వ్యక్తి వచ్చారు, ఇక్కడ కూర్చున్నారు, ఏం చేయాలి? అది సంశయాలు, అందు వందనాలు చెప్పడం సంశయాలు, మాట్లాడటానికి సంశయాలు.
ఆమెను అతన్ని పలకరించటానికి ఏదో అనుకుంటారు లోపల కొంతమంది. ఆడేమనుకుంటాడంటే వచ్చిన వాళ్ళు ఏమో ఎందుకు వచ్చామని చూస్తున్నారు కోసరిల్లా, వెళ్తే ఊరమ్మొకళ్ళు ఇలా చూస్తున్నారు కానీ మాట్లాడట్లేదురా అని రెండోసారి ఇంకా అది. ఇప్పుడు ఉదయాన్నే నేను ఫోన్ చేశాను, అమ్మ ఎలా ఉన్నారంటే అని. నా మనసుకి ఏదో బాధ వేసింది, ఆవిడ బాగా కష్టం చెప్పింది. ఆ కష్టం చెప్పిన వెంటనే నా మనసుకి ఏదో బాధ అనిపించి, నువ్వేం కంగారు పడకు, సాయంత్రం కానీ రేపు పొద్దున కానీ నేను నిన్ను దర్శిస్తాను అన్నాను. తనకు తెలదు, నాకు తెలదు, నా మనసుకు తెలుసు, నా మనసుకి తెలుసు. ఆమె ఒక కష్టంలో ఉంది, నేను దర్శింతానన్నమాట ఆమెకి ఎలా ఉంటుంది? ఆదరణ ఇస్తుంది కదా, చెప్పిన మాట పట్టించుకున్నారు ఆయన అని. ఇప్పుడు నేను ఏమి ఇవ్వక్కర్లేదు, వెళ్ళి సాయంత్రం వెళ్ళి అమ్మా ఏంటి అంత కష్టం వచ్చిందని అనేటప్పటికి ఆమె కష్టమంతా దిగిపోద్ది. అవునా? అంటే కష్టమంతా వెళ్ళిపోద్ది. మీరు అలా మాట్లాడటానికి, అలా చేయటానికి ఈ వారం వచ్చారులే, రేపు వారం చూద్దాంలే. నేను చోటకు వాక్యం చెప్పడానికి వెళ్ళాను. పైన రండి కూర్చోండి అంటే నేను అన్నాను, నేను రానులేండి, నేను ఇక్కడే ఉంటాను, మీరు పాటలు నడిపించండి అని చెప్పేసి వెనకాల కూర్చున్నాను. వచ్చిన వాళ్ళందరూ ఆ తలుపు కానించి అలా వచ్చిన వాళ్ళందరూ ఇలా చూసి అలా చూసి పాస్టర్ గారు ఎవరు వచ్చారని ఏం చేస్తున్నారు, వందనాలు చెప్పిపోతున్నారు. అందరూ వందనాలు చెప్పి కూర్చుంటున్నారు. ఇక్కడ
బైబిల్ మీద ఎందుకు రాస్తా?
మన సంఘానికి పాస్టర్ గారు వచ్చారు, వందనాలు చెప్పారని అడుగుతున్నారు మళ్ళీ పాస్టర్ గారు.
బైబిల్ మీద రాస్తా?
వీళ్ళందరూ వెనక్కి తిరిగి మళ్ళీ అందరూ వందనాలు చెప్తున్నారు. ఎంత మర్యాద, అది మర్యాద.
ఏయ్, భూమి మీద రాస్తాను.
అంతేకాదు, నువ్వు మేలు కూడా చేయాలి.
బైబిల్ మీద రాస్తా.
ఎవరైనా కష్టాల్లో ఉండి ఇక్కడికి వచ్చినప్పుడు చేతనైనంత మట్టికి నీ మేలు నువ్వు చేయాలి. ఇదంతా ఇక్కడ హృదయంలో మార్పు వచ్చినప్పుడే జరుగుతాయమ్మా. లేకపోతే ఇక్కడి నుంచి మీరు ఇంటికి వెళ్ళి ఆ కోళ్ళు గురించి, అగో ఆ యొక్క వంట గురించి, ఇట్ల గురించే మళ్ళా మామూలే మన బ్రతుకంతా. వారం అంతా మళ్ళా మామూలు, అసలు జ్ఞాపకమును రాదు. ఇది మారితేనే వస్తుంది. మీరు మారారనుకుంటున్నాను, ఇది మారాలా. నీ మనసు అయితే మారదు. నీ మనసు ఎవడికి పిల్లికి కూడా బిచ్చమైనవదో.
క్రీస్తు మనసు నీలో ఉంటేనే, క్రీస్తు తలంపు నీలో ఉంటేనే. కాబట్టి మేలు చేయటం అంటే కనీసం ఒక వ్యక్తికి కీడు చేయకుండా అయినా ఉండటం. మేలు చేయటం అంటే సువార్త చెప్పించడం లేక చెప్పడం. మీరు ఎవరికి చెప్పారు ఇంతవరకు? ఎవరికి చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు, మీరు ఎవరికి చెప్పలేదు. ఇక్కడ ఒక కుర్రోడు ఒక మంచి పని చేశాడు, కానీ అది ఇంకొక చోటం చేస్తుంటే ఇంకా బాగుండేది. అదేంటి చెప్పనామా? ఆ కుర్రోడు కొన్న పవర్ మీ దగ్గర లేదు. ఎలా అంటే మనకున్న సండే స్కూల్ పిల్లల్ని ఆడెళ్ళే సంఘానికి ఏం చెప్పాడు? మా సంఘానికి రా, మా సంఘానికి రా అని ఏం చేశాడు? ఒక వారం ఏదో విధంగా ఇక్కడున్న పిల్లల్ని ఆడు సండే స్కూల్కి వెళ్ళే స్థలానికి తీసుకుని వెళ్ళాడే లేదా? ఏంటి ఆడుకున్న పవర్ మీకు లేదు. అలా వెళ్ళటం మంచిది కాదని నేను చెప్పాను, ఆగిపోయారు, అది వేరు. ఫస్ట్ వాడు ఏం చేశాడంటే ఇక్కడున్న పిల్లల్ని వాడు వెళ్ళి కూర్చునే స్థలం దగ్గరికి తీసుకెళ్ళాడు. వాడు గ్రేట్ మేన్. అది మీరు చూడండి, మీరు ఎవరినైనా ఒక అన్యుని తీసుకురండి, తీసుకురావట్లేదు. అది చేశాడు. ఏంటంటే వాడు ఏదో నేర్చుకుంటున్నాడు, మా స్థలంలోకి రండి అని తీసుకెళ్ళాడు. అరే బాబా, ఇవాళతో ఇవాళ అయిపోద్దని మనం చెప్పాము, అది వేరే సంగతి. వాళ్ళలో ఒక పవర్ ఉంది, ఇక్కడున్న పిల్లల్ని ఆకర్షించుకునే పవర్ ఉంది. మీరు ఎవరిని ఆకర్షించుకుంటున్నారు అది ఆలోచన చేయండి. ఇక నీవు నేను మేలు కర్మగా ఎలా బ్రతికితే అప్పుడు నీవు నేను నిత్యము నిలుచుందుమండి. అంతే, నిత్యము నిలుచుందుమంటే దేవుడు చెప్పిన ఆలోచనలు ఇవన్నీ, దేవుని యొక్క ఆలోచనలు ఇవన్నీ. ఈ ఆలోచనల ప్రకారంగా ఎవరైతే బ్రతుకుతారో వారు నిత్యము నిలిచి ఉందురు. ఇక రెండవ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం అండి, 13వ వచన భాగంలో ఇలా ఉందండి. సహోదరులారా, మీరైతే మేలు చేయుటంలో విసకవద్దు అన్నారండి. సహోదరులారా, మీరు మేలు చేయటములో విసకవద్దు అంటే నేను చెప్పిన మాటలన్నీ నడవటంలో ఇసుకు పట్టకూడదు. ఇంకా ఎక్కువ చేయాల, ఇంకెక్కువ మేలుకరంగా ఉండాలి. అమ్మ ఉన్నారా?
ఆలోచించండి, మీరు మనసు రూపాంతరపరచుకోవాలి. ఇకపోతే మీరు ఈ మాటలు విన్న తర్వాత, ఈ ప్రసంగం విన్న తర్వాత ప్రభు యొక్క మేలు అనే హృదయం మీలో ఉండకపోతే, ఉదాహరణకి నేను ఈ వారం చెప్పింది మీరు మర్చిపోవచ్చు. ఎంచేతంటే మీరు ఎక్కడెక్కడ పెట్టుకుంటారు మనసు ఒక్కోసారి, అమ్మా అంతే కదా. కానీ దేవుడు మర్చిపోడు. ఈ వారం మీ హృదయాల్లో ఈ వాక్యం ఇత్తాను అని అర్థం. ఇత్తాను అంటే మనం చేను నూరుతాము, కోస్తాము కదమ్మా. మీ హృదయంలో ఈ వాక్యం ఇత్తబడింది. ఇత్తబడిన తర్వాత మీరు ఎదిగి ఎదిగి ఫలించి ఫలించి ఆ తర్వాత మీరు ఎవరికీ కూడా కీడు చేయకుండా మేలుకరంగా మాట్లాడుతూ మేలుగా మీరు ఈ మాటలన్నీ అనుసరిస్తారనుకోండి, ఆ తర్వాత మిమ్మల్ని నేను ఏమని భావిస్తానంటే, పలానా సెప్టెంబర్ నెలలో పలానా వారంలో వీరికి వాక్యం చెప్పాను, వీరు ఆ రోజు విన్నారు, ఆ వాక్యం ప్రకారంగా ఇగో చూడండి వారికి వీలుంటే మేలు చేస్తున్నారు కానీ కీడు ఎవరికీ చేయటం లేదు. మేలుకరమైన మాటలు మాట్లాడుతున్నారు, సువార్త చెప్తున్నారు. వారు అబద్ధం పలుకుట ఇష్టపడటం లేదు, నీతి పలుకుటే ఇష్టపడుతున్నారు. కాబట్టి మీరు దేవుని సంబంధులని నేను గమనిస్తాను. అర్థమైందండి? ఈరోజు చెప్పిన వాక్యం ప్రకారంగా మీరు నడిస్తే తర్వాత కాలంలో అప్పుడు మీరు దేవుని సంబంధులని మనకి అర్థమవుతుంది. తీయండి అయ్యా వాక్యం తీయండి. యోహాను రాసిన మూడో యోహాను అండి, మూడో యోహాను పత్రిక 11వ వచనం ఒకటే వచనం ఉంటుంది చూడండి, ఒకటే అధ్యాయము. యోహాను పత్రిక ప్రకటన గ్రంథానికి ముందుంటాయి చూడండి. మొదటి యోహాను, రెండవ యోహాను, మూడో యోహాను. 11వ వచనం చూడండి. ప్రియుడా, చెడ్డ కార్యములు గాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొను మేలు చేయువాడు. ప్రియుడా, చెడ్డ కార్యములు కాక మంచి కార్యములు చేసి మేలు చేసి మేలు కార్యములు అనుసరించి నడుచుకొనుము. ఇప్పుడు నువ్వెవరు? కీడు చేస్తే అపవాది సంబంధం. ఇప్పుడు నువ్వు మేలు చేస్తే ఎవరు సంబంధము? దేవుని సంబంధము. కాబట్టి కీడు చేయువాడు దేవుని చూసిన వాడు కాడు అన్నారు. మేలు చేసేవాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూసిన వాడు కాడు. బాగా అర్థం చేసుకోవాలి. వాక్యము విన్నారు, విన్న తర్వాత మీ ప్రవర్తన మార్పు వచ్చిందో లేదు దేవుడు చూసి ఏమంటారండి? ఇతడు దేవుని సంబంధి.
అంటారు. ఇప్పుడు కొబ్బరి చెట్టు వేసిన తర్వాత, కాయ కాసిన తర్వాత ఎర్రగా పూసేసింది అనుకోండి, అప్పుడు ఏమంటారు? అమ్మ చెప్పాలా? ఏమంటారు? అబ్బబ్బబ్బబ్బా భలే చెట్టు అండి, గెలకు రెండు కాయలు వేసింది, వేయలేక వేయలేక మళ్ళా నెల వచ్చేటప్పటికి ఒక కాయే ఉంది. మంచి చెట్టు అంటావా చెడ్డ చెట్టు అంటావా? ఎంతకాలానికి కదా. మరి నిన్ను కూడా అలాగే అంటాడు దేవుడు. నా పని అయిపోయింది చెప్పమన్నాడు, చెప్పేశాను. అంతే కదా గారు. మీరు ఎలా నడుస్తున్నారనేది దేవుడు అది. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, ఈరోజు పాటల కూడుకుల్లో మీరు సహాయం చేస్తూ వచ్చినారు. ఆరాధన కూడుకులో మీరు సహాయం చేస్తూ వచ్చినారు. రొట్టు పాత్ర రసపాత్ర చేత పట్టుకున్నాం. కానుకలు అర్పణ చేసుకునే కూడుకుల్లో మీరు సహాయం చేస్తూ హృదయపూర్వకమైన అర్పణలను వారు ఇచ్చుటకు సహాయం చేసినారు. అందులకు స్తుతులు చెల్లిస్తున్నాం. నాన్న, ఈ దినాన్ని వర్తమాన కూడుకుల్లో మీరుండి నడిపించినందులకు నిన్ను స్తుతిస్తున్నాం. మీ గొప్ప కార్యాలు మా అందరి ఎడల జరిగించండి. మహిమ మీరు తెచ్చుకోండి. ఎత్తబడిన వాక్యం ప్రకారంగా మేము నేను బ్రతకటానికి నీ కృప నీ దీవెనలు మాపై కుమ్మరించండి, బలపరచండి. ఈ వాక్యము నూరంతులుగా మా హృదయాల్లో ఫలించుటకు సహాయం చేయండి. యేసుక్రీస్తు ఘనమైన శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. లేకండి, ఒక పాట పాడండి. అమ్మ పాడమ్మ, నువ్వు పాడమ్మా. చెల్లెమ్మ నువ్వు పాడు. ఆ పాట నీకు తెలుసు కదా, పాడు.
పాడండి తర్వాత.
ఆశీర్వదించుము దేవా, ఆశీర్వదించుము.
ఆశీర్వదించు.